హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ లెసను తమిళనాడు గవర్నమెంట్ తెలుగు మీడియం తెలుగు చూస్తూ ఉన్నాము. పండుగ రోజు. పండుగలు మామూలుగా మనకు వస్తూ పోతూనే ఉంటాయి. ప్రతి సంవత్సరము మనం పండుగలు అనేటువంటిది బాగా జరుపుకుంటాము. కార్తీక పండుగ రోజు దీపాలు పెట్టాము. కార్తీక పండుగ రోజు ఏమొస్తుంది? దీపావళి అనేటువంటిది వస్తుంది. కాబట్టి టపాసులు కాల్చాము, జిలేబీలు తిన్నాము, టపాసులు అనేటువంటి కాల్చాము. తర్వాత వచ్చేసి తీపి పదార్థాలు వచ్చేసి జిలేబీలు తిన్నాము. అందమైనటువంటి చందమామ ఆకాశాన వెలిగింది. నల్లనైనటువంటి అక్క జడ వెన్నెల్లో మెరిసింది. చక్కనైనటువంటి ఆ యొక్క జాబిలిని మేము చూసాము ఆకాశంలో. తర్వాత వచ్చేసి ఆ యొక్క నల్లనైనటువంటి అక్క యొక్క జడ వచ్చేసి ఆ యొక్క జాబిలికి చక్కగా మెరిసిందనమాట. చక్కగా మెరుస్తూ కనిపించింది. ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మను వచ్చేసి మీరు బెండకాయ, తర్వాత వచ్చేసి కాకరకాయ, తర్వాత ఎర్రగడ్డ వాటిని ఉపయోగించి మీరు చక్కగా వచ్చేసి వాటిని రంగులద్ది వాటికి ఆ యొక్క పూల చెట్టుకు వచ్చేసి పూల కుండీకి వచ్చేసి మీరు చక్కగా వచ్చేసి అందాన్ని అచ్చుల ద్వారా మీరు వచ్చేసి దాన్ని మీరు ముద్రించవచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము ఇక్కడ చూడండి, పిల్లలు వచ్చేసి ఏం చేస్తూ ఉన్నారు? ఆ యొక్క ఆకాశాన్ని చూస్తూ ఉన్నారు, చంద్రుడిని చూస్తున్నారు. ఒక బండి ఉంది, ఒక గుడిసె ఉంది. తర్వాత బయట గుడిసె బయట వచ్చేసి చెప్పులు అనేటువంటిది ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి పిల్లలకు తెలిసినటువంటి చ, ట, బ, ఆ అనేటువంటి వాటితో కూడినటువంటి పదాలు అనేటువంటిది చూద్దాం. ఇక్కడ చూడండి, చక్రం, టమాటా, బంతి, జల్లెడ అనేటువంటి పదాలు అనేటువంటిది ఈ యొక్క వాటిల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ కొన్ని పదాలు ఉన్నాయి చూడండి, నేనే చెబుతా. ఇక్కడ వచ్చేసి చందమామ, టపాకాయ, బండి, జడ. తర్వాత వీటిలో చక్రం వచ్చేసి వాటికి మనము ఈ యొక్క బొమ్మను మటుకు చూసుకోండి. జల్లెడ ఎక్కడుంది? జల్లెడ అనేటువంటిది లాస్ట్లో ఉంది. తర్వాత వచ్చేసి టాతో కూడినటువంటి అక్షరం వచ్చేసి ఎక్కడుంది? జడ. ఇవన్నీ ఏం లేదనమాట. ఇక్కడ వచ్చేసి చ, ట, బ, జ అక్షరాలతో మొదలయ్యేటువంటి చిత్రాలను గుర్తించి వృత్తం గీద్దాము. ఇక్కడ చూడండి, టొమాటాకు టా అనేటువంటిది వస్తుంది అక్షరము. తర్వాత వచ్చేసి దానికి వేయండి. తర్వాత వచ్చేసి బంతికి వచ్చేసి ఒక చుట్టండి, గోళం చుట్టండి. తర్వాత వచ్చేసి ఇక్కడ జల్లెడికి గోళం చుట్టండి. తర్వాత చక్రానికి గోళం చుట్టండి. కుక్క, కలము అనేటువంటి దానికి గోళం చుట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ జత చేద్దాము. తర్వాత వచ్చేసి చ, ట, బ, జ అనేటువంటి పదాలను వచ్చేసి కాపీ రైటింగ్లో రాద్దాము. తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలను వచ్చేసి పూర్తి చేద్దాము. ఫస్ట్ది ఏంటి? చక్రము, టమాటా, తర్వాత వచ్చేసి బంతి, జల్లెడ. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లల్ని వచ్చేసి ఆడిపిద్దాము.
ఒక వృత్తంలాగా గీసి వాటిల్లో తర్వాత వచ్చేసి ఒక్కొక్కరిని చిన్న చిన్న పుల్లలు ఇవ్వాలి. వాటి చుట్టూ పుల్లలతో వృత్తం గీయమనాలి. ఆ వృత్తం లోపల క్రమంగా చిన్న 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 వృత్తాలని గీయించాలి. ఈ విధంగా పిల్లల్ని వచ్చేసి ఆట స్థలంలో దూర దూరంగా నిలబెట్టి మనం వచ్చేసి ఆట అనేటువంటిది ఆడిపించవచ్చు.